హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మిల్క్ తాగుతున్నా, షుగర్ అని మిల్క్ తాగుతున్నా. డబ్బా డబ్బా తెచ్చాడు అంకుల్, కలుపుకొని తాగుతున్నా. 750 అంట డబ్బా. రోజు ఈవినింగ్ టైం కొనుక్కోబోయేటప్పుడు తాగాల. ఇప్పుడే రెండు పాటలు పాడుకున్నా, ప్రేయర్ చేసుకుందాం, తాగి ప్రేయర్ చేసుకుందాం అని తాగుతున్నా. మళ్ళీ ఆరిపోతాయి, తాగబుద్ధి ఇది, అందుకని. ఈరోజు చర్చిలో మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వర్తమానం చెప్పాడు. మళ్ళీ మనుషులు ఎటు దారి తప్పుతున్నారంటే ఆశలు, అత్యాశల వైపు పరుగులెడుతున్నారంట. అత్యాశ పరిగెడతాం కూడా చాలా తప్పు. ఉన్నంతలోనే సర్దుకొని తినాలి అని. మళ్ళీ లేని దానికోసం ఆరాట పడవద్దు, ఉన్నంతలోనే సర్దుకొని తినాలి అని పాస్టర్ గారు చెప్పాడు. హిజ్కియా ప్రార్థన చేసినట్టు, యబ్బేజు ప్రార్థన చేసినట్టు మనం కూడా నాకు ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేయాలి. ప్రతిదీ నువ్వు ఇచ్చువాడవు, ఇవ్వు ప్రభు అని ప్రార్థన చేసి పొందుకోవాలి. అంతేగాని పొర్లు మీద బరి ఊరక ఏడవద్దు అంటున్నాడు పాస్టర్ గారు, స్టీఫెన్ పాల్ గారు. పరుల మీద పడి ఊరక వాళ్ళకు అది ఉంది ఇది ఉందని ఏడిసే బదులు నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో, నీ కష్టంతో అభివృద్ధి పడు. పొలం ఉన్న వాళ్ళైనా పొలం దున్నుకొని పండించి శ్రమ పడాల. ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేయాలి. ఒక జాబుకి వెళ్ళాలి అని నువ్వు అనుకుంటే ముందు ప్రభువా నాకు ఈ జాబు సాధ్యమైందేనా, అసాధ్యమైందైతే నా నుండి తొలగించు, సాధ్యమైందైతే నాకు ఇప్పించు ప్రభు అని ప్రార్థన చేసుకుని అప్లికేషన్ పెట్టుకోబోయే ముందే మీరు ప్రార్థన చేయండి అంటున్నాడు. ప్రార్థన చేసి ప్రతిదీ పెట్టండి. అది నీకు సాధ్యమైతే ఇస్తాడు, అసాధ్యమైందనుకో వదిలేయి, నీకు పడదా జాబు అన్నప్పుడు వదిలేయాల. ఇంటర్వ్యూకి పోయినప్పుడు అడ్డమైన క్వశ్చన్లు వేసి వాళ్ళు నీకు అది రాలేదనుకో, బయటికి నవ్వుకుంటూ రా, ఫైల్ పట్టుకొని బయటికి నవ్వుకుంటూ రా. చూసిన వాళ్ళు వచ్చేసింది జాబ్ అంటే వచ్చేసింది అనుకుంటా రావాలా. తృప్తి పెట్టుకో మనసులో. అంతేగాని రాలేదని ఏడుపు మొహం వేసుకొని జాలీగా బయటకు వచ్చావనుకో, అది దేవునికి అవమానకరం.
నాకేదో మంచి పోస్టు ఉంది, అందుకే నన్ను దేవుడు ఇక్కడ రిజెక్ట్ చేసేసాడు అనుకొని బయటికి రా. దేవుడు మంచి ఈవుల్నే ఇస్తాడు. దేవుని నమ్మిన బిడ్డలకి మంచి ఈవులు తప్పితే చెడ్డ ఈవులు ఎన్నటికీ ఇవ్వడు. ఎవరైనా చూడండి, ఒక కీడు సాటున ఒక మేలు దాగి ఉందని బైబిల్లోనే రాశాడు. మనం కూడా అట్లా అనుకొని ఒక కీడు సాటున ఒక మేలు దాగిందని సంతోషంగా ఉండాలి. నాకు ఒక కీడు వచ్చిందండి, అయినా నేను ఆ రోజు మాత్రమే బాధపడ్డా. నెక్స్ట్ డే ఇడిచేసేదాన్ని. ఎందుకంటే ప్రభువుకు అప్పగించా, నువ్వే అధ్యక్ష వహించు ప్రభువా, ఈ కార్యం జరిగించు ప్రభువా అని. ప్రభువే జరిగించాడు ఈ కార్యం అనుకున్నాను. అధ్యక్ష వహించాడు, కార్యం జరిగించాడు. కాబట్టి ఒక్కరోజు మాత్రమే బాధపడ్డా. నెక్స్ట్ డే టేక్ it ఈజీగా తీసుకున్నా. అంతే, మన లోపాలని ప్రభువు మాత్రమే సరిచేయగలడు, మనుషుల్ని ఎవరు సరిచేయరు. ఎందుకంటే మనం దేవుని బిడ్డలం కాబట్టి, దేవుని నమ్మిన బిడ్డలమి, దేవుని వైపే చూసేవారిమి, దేవునితో మాట్లాడేవాళ్ళమి. దేవునికి మనకే సంబంధం, అంతేగాని ఇతరులతో వ్యర్థం, అంతా వ్యర్థం. ఈ సూర్యుని క్రింద అంతా శూన్యం, ఈ సూర్యుని క్రింద అంతా శూన్యమే, వ్యర్థమే, అంతా వ్యర్థమే, సమస్తము వ్యర్థమే. ఎందుకంటే పాపులమై ఉన్న మనము నీతిమంతులు కావటానికి పరలోకం నుండి దిగి వచ్చి మన కొరకు రక్షణ అనే మార్గాన్ని సిలువ రక్తంలో కార్చి మనకు ఉచితమైన ప్రేమని, ఉచితమైన కృపని, ఉచితమైన జాలిని, కరుణని చూపించి మన పైన చూపించి మనల్ని ఆయన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుటకు మనల్ని స్థిరపరిచాడు. కాబట్టి మనం ఆయన వైపు చూసి కనులెత్తి ప్రార్థిస్తే ప్రతిదీ క్లియర్, సఫలం. మన ఫ్యామిలీలో ఏ ప్రాబ్లం ఉండగా సరే వాళ్ళకి వీళ్ళకి చెప్పి తృప్తి. కొంతమంది అంటారు, ఎవరికైనా చెప్పుకుంటే భారం తగ్గిద్ది, భారం దిగిద్ది అనుకుంటారు. భారం ఎక్కిద్ది, నవ్వులు పాలవుతాం, అవమాన పాలవుతాం, దుష్టుల్లాగా చూస్తారు, మనల్ని దూషిస్తారు, నీకు అందుకే ఇలా జరిగింది, నీకు అందుకే అలా జరిగిందంట. అదే దేవునికి చెప్పుకుంటే ఒక్క మాట అన్నాడు, నా బిడ్డ నా దగ్గరికి రా, రక్షణ పొందు. మగ్దలేని మరియని ఎట్ట ప్రేమించాడు అట్ట మనల్ని కూడా ప్రేమిస్తాడు. పాపి ఆమె, పాపి అయినా కానీ ఎంత బాగా ప్రేమించి దగ్గరికి తీసుకున్నాడు. మనల్ని కూడా అంతే. పాపులమైన మన కొరకు వచ్చాను కానీ నీతిమంతుల కొరకు రాలేదు అన్నాడు. ఎందుకు? నీతిమంతుడు ఒక్కడునూ లేడు.
పరలోకంలో, భూలోకంలో, పరలోకంలో తప్పితే భూలోకంలో నీతిమంతుడు ఒక్కడూనూ లేడు. ఆవగింజంత విశ్వాసం ఉండా వారిని కూడా స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఆవగింజంత విశ్వాసం కూడా ఎవరికీ లేదు. ఎందుకంటే లోకంలో మనుషులు కలుమషమైన మనుషులు, జాలి లేని మనుషులు, ప్రేమ లేని మనుషులు, వ్యసనం పరులు, కఠినులు, కుళ్ళు కుతంత్రాలు కూడిన మనుషులు. అదే దేవుడైతే అలా ఉండడు. మన బాధ చెప్పగానే అర్థం చేసుకొని మనకు సహాయం, ఆకాశ వాకిళ్ళు విప్పి మనకు సహాయం చేయగలవాడు ఆయన మాత్రమే. ఈ భూప్రపంచంలో ఎవ్వరూ లేరు. మన కన్న తల్లిదండ్రుల తర్వాత దేవుడు. మన తల్లిదండ్రులు కూడా మర్చిపోతారు ఒక్కో సమయంలో. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకుని కాపాడును యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. చూడండి, పాట ఉంది. తల్లిలా లాలిస్తాడు, తండ్రిలా ప్రేమిస్తాడు. మనకు ముదిమి అంటే ఒక యవ్వనస్తుడైతే మీసకట్టు వచ్చింది నాకు కూడా ఎత్తుకొని ముద్దాడతాడంట. అదే మనం కూడా అంతే కదా, ఆడపిల్లమైతే పెద్ద పిల్లలు అయిన దాకా కూడా ఆయన కాపుదల భద్రతలో ఉంటాం. ఇదే కదా మన అన్నయ్యలు, మన మమ్మీ, మన డాడీ ఎలా కాపాడతారో మనల్ని పక్కింటికి పోనీరు. ఒక పెద్ద పిల్ల అయినాక పక్కింటికి కూడా పోనీయకుండా కాపాడతారు. ఎందుకు? అవమానకరమైన వస్తే నా చెల్లికి పెళ్ళి కాదేమోనని అన్నయ్య, నా బిడ్డకు పెళ్ళి కాదేమోనని మమ్మీ, నా బిడ్డ ఏమైనా అవమానకరమైన పనులైతే నా తల వంపులు అవుతాయని తండ్రి, ఇన్ని బాధలు కూడా అన్నయ్యలు దిగమింగుకుంటూ ఒక ఆడపిల్లని ఇంటి బయటికి పోనివ్వరు. ఏ సమయం నన్నైతే 7 అయిందంటే చాలు మా అన్నయ్య, "వనజ ఎక్కడ? వనజ ఎక్కడ? ఏది? ఏది?" మా మేనత్తోళ్ళ ఇంటికి పోయి కూర్చున్నా కానీ రావాలా, మా అన్నయ్యకి కనిపించాలా, అత్తమ్మ కాడ కూర్చున్నాను అన్నయ్య అని చెప్పాలా. అట్లయితే చూసేవాడు మా అన్నయ్య నన్ను. ఎందుకంటే ఆ అన్నయ్య ఒక్కడే ఇంటికాడ ఉండేవాడు. ఇంకా పెద్ద అన్నయ్య హైదరాబాద్లో ఉండేవాడు, తమ్ముడు హైదరాబాద్లో ఉండేవాడు. నాకన్నా 3 సంవత్సరాల పెద్ద అన్నయ్య నాతో పాటు ఉండేవాడు. కానీ ఆ అన్నయ్య అడిగితే కోపం వచ్చేది. "ఎందుకు అమ్మాయిని అడుగుతాడు, ఆడుకుంటుంది కదా" అనేవాడు. ఆడుకోవద్దు ఇక, ఆడుకునే ఏజీ దాటిపోయింది. ఆడుకునేటప్పుడైతే నన్ను ఆడుకొనిచ్చేవాడు మా అన్నయ్య, ఏమనేవాడు కాదు. ఇంకా ఆడుకునే స్టేజీ తగ్గిపోయిందిగా, ఇంటికాడ కూర్చోమనేవాడు పొద్దుగూకిందంటే. అంత భయభక్తులతో అన్నయ్యలు, మమ్మీ, డాడీ పెంచినట్టు దేవుడు కూడా మనల్ని పెంచుతూ పోషిస్తూనే ఉంటాడు. కాకపోతే లోకం మీద ఉండం కాబట్టి, లోకంలో ఉంటున్నాం కాబట్టి కష్టపడాలి, చాకిరీ చేసుకోవాలి, తినాలి. ఇది దేవుడు మనకి నేర్పించిన నేర్పు. ఒక అబద్ధాలు ఆడి ఒకళ్ళ కాడ అప్పు తీసుకోవటం, ఒక దొంగతనాలు చేయటం, అవి చాలా తప్పు. అందుకే మనుషుల మీద మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు దేవుడు. నిజమే కదా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఓన్గా ఓన్లీ దేవుడి దీవెనలతోనే ఉండాలని మీరు కూడా ప్రార్థించండి. నా మనసు ఇట్లా ఒక్కోసారి సినిమా పాటల వైపు కూడా వెళ్తుంది కదా, మీరు కూడా ప్రార్థించండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్. Praise Lord.